నిన్నే వరిస్తా పార్ట్ సెవెంటీ సెవెన్. శ్రీనిక కోపంగా ఫ్రెష్ అవడానికి వెళ్తుంది. శివాంశు తనను చూసి నవ్వుకుంటూ the game starts now, get ready for the game అని అలా కళ్ళు మూసుకుని శ్రీనిక తనకి చూ గురించి ఆలోచిస్తాడు. వంశ్ కోపంగా, శివ్ శ్రీనికని వదిలేయ్, తను నన్ను చాలా ప్రేమిస్తుంది, ఆ విషయం నీకు తెలుసు కూడా ఎందుకు తనని ఇబ్బంది పెడుతున్నావు అని అడుగుతాడు. శివాంశు నవ్వుతూ, ఏం మాట్లాడుతున్నావు హితు, తను ఇప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయి కాదు, నా భార్య, మరి తనను వదిలేయమని ఎలా చెప్తున్నావు అంటాడు. తనను బలవంతంగా పెళ్లి చేసుకుంటే నీ భార్య అయిపోతుందా అని గట్టిగా అరుస్తాడు వంశ్. శివాంశ్ వెళ్ళి వంశ్ భుజం చుట్టూ చెయ్యేసి, అయ్యో హితు, పెళ్ళి ఎలా చేసుకున్నా తను నా భార్య కాకుండా పోతుందా ఏంటి? ఇప్పటి వరకు భార్య మాత్రమే, కానీ ఈ రోజు నుండి నేను ప్రేమిస్తున్న అమ్మాయి అంటాడు. నువ్వనుకుంటే సరిపోదు, శ్రీనిక కూడా అలానే అనుకోవాలి. అది ఎప్పటికీ జరగదు కాబట్టి ఆశ వదులుకుని తనను నాతో పంపించేయి అంటాడు వంశు సీరియస్గా. శివాంశు నవ్వి, నువ్వు పంపించేయి అనగానే పంపించేస్తా అని ఎలా అనుకున్నావు? తన ప్రేమ నాకు తెలియకముందు వదిలేసేవాడినేమో, కానీ ఇప్పుడు ఆ ప్రేమ నువ్వని తెలిసాక అస్సలు వదలను అంటాడు. నువ్వు వదలకపోయినా నువ్వు తనను ప్రేమిస్తున్నావు అని తెలిసినా మరుక్షణం తను నన్ను చేరుకుంటుంది అంటాడు మనిషి కోపంగా. రేయ్, తను నన్ను వదిలి వెళ్ళిపోతుంటే ఎలా వెళ్ళనిస్తాను అనుకున్నావురా? శ్రీనిక నాదే, నా భార్య, నా భార్యగానే ఉంటుంది. తను ఎప్పటికీ నిన్ను చేరుకోదు, చేరుకోనివ్వను అంటాడు శివాంశు సీరియస్గా. వంశు శివ్ అని అరుస్తాడు. ఇంతలో శ్రీనిక వాష్రూంలో నుండి బయటకు వచ్చిన సౌండ్ వినిపించి శివాంశు కళ్ళు తెరిచి చూసి, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు రెడీ అవ్వు అని చెప్పి వెళ్తూ ఆగి, సందు దొరికింది కదా అని మీ సార్కి కాల్ చేసి మేం వెళ్తున్నాం అని చెప్పాలని చూడకు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు. శ్రీనిక వంశ్ గురించి శివాంశు గురించి ఆలోచిస్తూ, శివ్ ఎందుకు ఇలా మారిపోయాడు? తనకి నా మీద అంత ప్రేమ ఎప్పుడు కలిగింది? వంశ్ మీద ఉన్న కోపం ద్వేషం నా మీద చూపిస్తున్నాడా, లేక నా వల్ల తను బాధపడ్డాడా అని ఇలా చేస్తున్నాడా? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు. ఏది ఏమైనా శివాంశు మనసు మార్చాలి, ఎందుకు ఇలా చేస్తున్నాడో కనుక్కోవాలి అనుకుంటుండగానే శివాంశు వచ్చేస్తాడు. ఇద్దరూ కలిసి ఎయిర్పోర్ట్కి వెళ్ళేసరికి అప్పటికే టైము సెవెన్ అవుతుంది. మధ్యాహ్నం కూడా వీళ్ళు గొడవలో ఏం తినకుండా స్టార్ట్ అవుతారు. ఫ్లైట్కి ఇంకా టైం ఉంది అని మధ్యాహ్నం మన ప్రేమ గొడవలో పడి మనం లంచ్ కూడా చేయలేదు, అందుకే ఇప్పుడు వెళ్ళి డిన్నర్ చేద్దాం పదా శ్రీనిక అని శివాంశ్ అనగానే శ్రీనిక కోపంగా శివాంశ్ వైపు చూసి, మన ప్రేమ గొడవ కాదు నీ ప్రేమ గోల, ఇంత చదువు ఆస్తి అందం అన్నీ ఉండి ఏం లాభం, విలువలు అనేవి లేనప్పుడు? నా ప్రేమ జీవితం అన్నీ వంశతోనే అని చెప్తున్నా నువ్వు వినిపించుకోవడం లేదు అసలు, నువ్వెప్పటికి అర్థం చేసుకుంటావు శివ్ అంటుంది అసహనంగా.
ఇప్పుడు దాని గురించి ఆలోచించి మైండ్ పాడు చేసుకుని తినకుండా కూర్చుని హెల్త్ కూడా పాడు చేసుకోవటం ఎందుకు చెప్పు. తిన్న తర్వాత కూడా తీరిగ్గా మనం గొడవ పడవచ్చు, ముందు పద అని అక్కడి నుండి లేచి అక్కడున్న చిన్న షాప్స్ దగ్గరికి వెళ్తాడు. శ్రీనిక వెళ్తున్న శివాంశుని చూసి, నీలో ఈ చేంజ్ చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది శివ్. నీ వల్ల మా మధ్య ఉన్న నమ్మకం, ప్రేమ, అండర్స్టాండింగ్, ఆలోచనలు అన్నీ ఎక్కడ దూరం అవుతాయో అని అని ఆలోచిస్తూ ఉండగానే శివాంశు తనకెదురుగా ప్లేట్ పట్టుకుని వచ్చి, నాలో వచ్చిన చేంజ్ గురించి ఎక్కువ ఆలోచించి బుర్ర హీటెక్కించుకు, కానీ ముందు తిను అంటాడు. నాకొద్దు, ఆకలిగా లేదు అంటుంది శ్రీనిక. శివాంశు కొంచెం సీరియస్గా, నేను కొన్ని చెప్పి చేస్తాను, కొన్ని చెప్పకుండా చేస్తాను శ్రీనిక. చెప్పి చేసే వాటికి చేయకుండా ఆపే ప్రయత్నం చేయొచ్చు, కానీ చెప్పకుండా చేసే వాటి గురించి అయితే ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో తెలియదు, కానీ దానికి తగినట్టు సఫర్ అవ్వాల్సిందే అంటాడు. ఏంటి బెదిరిస్తున్నావా అంటుంది. కాదు, ఏం జరుగుతుందో చెప్పలేను అంటున్నా అంటాడు. అసలు ఏం చేయాలని అనుకుంటున్నావు శివ్ అంటుంది శ్రీనిక అసహనంగా. ఇప్పటికైతే ఏమీ అనుకోలేదు, నువ్వు నేను చెప్పినట్టు వినకుంటే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు, ఆ తర్వాత నన్ను బ్లేమ్ చేయకు అంటాడు. శ్రీనిక కోపంగా శివాంశు చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని ఫుడ్ తింటూ, నన్ను ఆపడానికి మా అమ్మని పెట్టుకున్నావు, అడ్డు పెట్టుకున్నావు శివ్ అంటుంది. శివాంశు నవ్వి, నువ్వు అలా అనుకుంటున్నావు అంతే శ్రీనిక, నిన్ను ఆపడానికి నాకు ఇంకో దారి కూడా ఉంది, కానీ దాని గురించి నీకేమైనా చెప్పానా? లేదు కదా, ఎందుకు నా గురించి నెగిటివ్గా థింక్ చేసి నన్ను అపార్థం చేసుకుంటావు అంటాడు. ఇప్పుడిప్పుడే నీ గురించి అర్థమవుతుంటే అది అపార్థం ఎలా అవుతుంది ఎలా అంటావు శివ్, ఏదో ఒకరోజు నువ్వే నన్ను ఇంట్లో నుండి గెంటేసేలా చేయకపోతే చూడు అంటుంది ఆవేశంగా. నువ్వెన్ని చేసినా సరే నిన్ను ఇంట్లో నుండి పంపిస్తాను అనే పగటి కలలు కనకు, నీ కోసం నీ ప్రేమ కోసం నేను ఆ మాత్రం భరించలేనా అంటాడు శివాంశు నవ్వుతూ. శ్రీనిక కోపంగా, నువ్వు కూడా పగటి కలలు కనకు, నా ప్రేమను కాదని నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తాను అని అంటూ చేస్తానని అంటుంది. సరే చూద్దాం అంటాడు శివాంశ్ కూల్గా. నువ్వే చూడు, నీ కళ్ళ ముందరే నేను ఎలా మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళి వంశు దగ్గరికి ఎలా చేరుకుంటాను, అది కూడా నువ్వే పంపించేలా చేస్తా అంటుంది ఆవేశంగా. ఓ ఛాలెంజా, I like it, సరే టేక్ your own time అంటాడు. నేను ఎక్కువ టైం వేస్ట్ చేయను, అలానే నిన్ను కూడా చేయనివ్వను అంటుంది. సరే అయితే రేపటి నుండి నీ కౌంట్ డౌన్ స్టార్ట్స్ అంటాడు నవ్వుతూ. ఈరోజు ప్రశాంతంగా నిద్రపో, రేపటి నుండి నీకు నిద్ర లేకుండా చేస్తా అంటుంది. శివాంశు శ్రీనిక దగ్గరగా జరిగి, ఓ అవునా, నేనైతే ఈ రోజైనా రెడీ, నువ్వు నాకు నిద్ర లేకుండా చేస్తే నీకు కూడా నిద్ర ఉండదు కదా, మళ్ళీ పొద్దున్నే ఇబ్బంది పడతావేమో అంటాడు సిగ్గుపడుతూ. శ్రీనికకి శివాంశు ఎందుకు అలా మాట్లాడుతున్నాడో దేని గురించో అర్థం కాక చూస్తుంటే శివాంశు మెల్లగా, ఈ మాట ఏదో మొన్నే చెప్తే మన హనీమూన్ వేస్ట్ అయ్యేది కాదు కదా శ్రీనిక, అనగానే శ్రీనిక కోపంగా, ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగితే చెంప పగలగొడతా అంటుంది. ఆల్రెడీ పగలగొట్టావు కదా, మళ్ళీ ఎందుకు చెప్పు, నీ చెయ్యి నొప్పి కాకపోతే అంటాడు. శ్రీనిక చిరాకుగా నువ్వు అంటూ శివాంశం చూస్తుంటే, హా నేను అందంగా ఉంటాను కదా, ఇదే చెప్పాలనుకున్నది అంటాడు శివాంశ్ నవ్వుతూ. ఛ, నీతో మాట్లాడితే నాకున్న కొంచెం మనశ్శాంతి కూడా పోయేలా ఉంది అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. శివాంశ్ నవ్వుకుంటూ, ఏం చేస్తావో నిన్ను నువ్వు ఇంట్లో నుండి గెంటించుకోవడానికి నేను కూడా చూస్తా, నువ్వెన్ని చేసినా ఏం చేసినా ఈ శివాంశ్ నుండి తప్పించుకోలేవు బేబీ అనుకుంటాడు. ఇంతలో వర్షం కారణంగా ఫ్లైట్ రెండు గంటలు లేట్ అనౌన్స్మెంట్ రావడంతో శ్రీనిక మనసులో ఈ రెండు గంటల్లో శివుని ఎంత ఇరిటేట్ చేయాలో అంతా చేస్తే అని ఆలోచిస్తూ ఉంటుంది. నన్ను ఇరిటేట్ చేయడానికి ట్రై చేయకు, వర్కౌట్ అవ్వదు అనేసి అక్కడున్న గిఫ్ట్ షాప్లోకి వెళ్తాడు. నువ్వు చెయ్యొద్దు అంటే కామ్గా ఉంటే నేను శ్రీనికని ఎందుకు అవుతాను అని తను కూడా శివాంశ్ వెనకే వెళ్తుంది. శివాంశు తన వెనకే వస్తున్న శ్రీనికని అబ్జర్వ్ చేసి నవ్వుకుంటూ మనసులో, నువ్వు ఇలా రావాలనే కదా రివర్స్లో వచ్చింది, నీతో ఎంత ఎక్కువ టైం స్పెండ్ చేస్తే నీలో వాడి మీద ఉన్న ఆలోచనలు తగ్గించవచ్చు అనుకుంటాడు మనసులో. అన్విక కోపంగా రూమ్లో నుండి బయటకు వెళ్ళేసరికి ఆద్విక్ కూడా తన వెనకే వెళ్తాడు. మామ్, రమ ఎవరో ఒకరు వచ్చి అన్నం పెట్టండి త్వరగా, చాలా ఆకలిగా ఉంది అంటుంది. రమ వచ్చి, హా అక్క వస్తున్నా, నీకోసం ఆమ్లెట్ వేస్తున్నా, టూ మినిట్స్ అంటుంది. ఆద్విక్ వచ్చి అన్విక పక్కన కూర్చుని తన వైపు చూసి నవ్వుతూ, నా బంగారంకి ఎంత కోపం ఎందుకో అంటాడు. అన్విక ఆద్విక్ని సీరియస్గా చూస్తుంటే రమ వచ్చి ఆద్విక్కి ప్లేట్ పెట్టి ఫుడ్ పెడుతుంది. అన్విక రమ వైపు సీరియస్గా చూస్తుంటే నవ్వుతూ తన పక్కకు వస్తుంది. ఆద్విక్ అన్నం కలిపి అన్వికకు నోటి దగ్గర పెడదాం అని ఇటు తిరిగేసరికి రమ తనకి తినిపించడానికి నోటి దగ్గర ముద్ద పెడుతూ ఉంటుంది. అన్విక రమని ఆద్విక్ని చూసి ఆద్విక్ వైపు కోపంగా చూస్తూ రమ చేతిలో తింటుంది. ఇదంతా చూసిన మయూర్ గారు, నేను చెప్పా కదా అది తను మనకు ఛాన్స్ ఇవ్వదని, వాళ్ళ అక్కను తనే చూసుకుంటుంది అంటారు నవ్వుతూ. ఆద్విక్ చిన్న స్మైల్ ఇచ్చి తను తింటాడు. ఇద్దరు తినేశాక అన్విక రూమ్లోకి వెళ్తుంటే, అక్క ఇలా వచ్చి కూర్చో, చేతి మసాజ్ చేస్తాను ఆయిల్తో, త్వరగా పెయిన్ తగ్గుతుంది అంటుంది రమ. ఇప్పుడు ఓపిక లేదు రమ, మళ్ళీ చేయించుకుంటాలే అని వెళ్తుంటే రమ బలవంతంగా లాక్కుని వచ్చి కూర్చోబెట్టి మసాజ్ చేస్తుంది. ఆద్విక్ అన్విక కోసం రూమ్లో చూసి చూసి నిద్రపోతాడు. మసాజ్ చేయించుకుంటూ అన్విక సోఫాలోనే పడుకుని పోతుంది.
అది నీకేమైనా పిచ్చా, అన్నీ తెలిసి వెళ్తానంటావేంటి, నువ్వు వెళ్ళడానికి నేను ఒప్పుకోను, నేనే వెళ్తాను అంటుంది అన్వి. అన్వి ప్లీజ్ చెప్పేది విను, నువ్వు వెళ్ళడం సేఫ్ కాదు, వాడికి నువ్వంటే చాలా కోపం, అందుకే నేను వెళ్తాను అంటాడు ఆద్విక్. అన్విక ఆద్విక్ ఇద్దరు గొడవ పడుతుండగా ఒక బుల్లెట్ వచ్చి ఆద్విక్ తగిలి కింద పడిపోతాడు. అన్విక గట్టిగా ఆది అంటూ ఏడుస్తూ లేచి కూర్చుంటుంది. అన్విక అరుపుకి లోపల ఉన్న రమ, మయూరి గారు ఆద్విక్ పరిగెడుతూ వస్తారు. అన్విక కళ్ళు తెరవకుండా ఏడుస్తూ, ఆది నన్ను వదిలి వెళ్ళిపోకు ప్లీజ్, నువ్వు లేకుండా నేను ఉండలేను అని ఏడుస్తూ అరుస్తూ ఉంటుంది. ఆద్వికు అన్వికని గట్టిగా పట్టుకుని, అన్వి చూడు నాకేమీ కాలేదురా, నీ ముందరే ఉన్నాను, చాలా బాగున్నాను, ఓపెన్ your eyes అని అనగానే అన్విక కళ్ళు తెరిచి ఆద్వికును చూసి గట్టిగా హగ్ చేసుకుని, ఆది నీకు నీకేం కాలేదు కదా, నాకు చాలా భయంగా ఉంది అంటుంది ఏడుస్తూ. మయూర్ గారు అన్విక తల నిమురుతూ, ఏదో కలకన్నావు అన్వి, ఆదికేమీ కాలేదు చూడు అంటారు. అన్విక ఆద్వికును వదలకుండా పట్టుకునే ఉండేసరికి మయూర్ గారు, రమ నైట్ డిన్నర్ సంగతి చూడు అని చెప్పి ఆవిడ కూడా లోపలికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే ఆద్విక్ అన్విక మొహాన్ని చేతిలో తీసుకుని భయపడ్డావా అని అడుగుతాడు ప్రేమగా. అన్విక చాలా అంటుంది. ఆద్వికు అన్విక నుదుటి మీద ముద్దు పెట్టి, నా మీద నీకున్న ప్రేమ ఎప్పటికీ నిన్ నన్ను నీకు దూరం చేయనివ్వదు అన్వి అంటాడు. జాగ్రత్తగా ఉండాది, ఈ మధ్య నాకు చాలా భయంగా ఉంటుంది అంటుంది అన్వి. ఏం కాదు బంగారం, నీకోసమైనా నేను చాలా జాగ్రత్తగా ఉంటాను సరేనా అంటాడు. అన్విక అని ఆద్విక్ను వదిలి దూరంగా జరుగుతుంటే ఆద్విక్ తన నెత్తుకుని రూమ్లో తీసుకెళ్ళి మంచం మీద పడుకోబెట్టి డోర్ వేసి వచ్చేసరికి అన్విక కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్విక్ వెళ్ళి అన్విక పక్కన కూర్చుని, అన్వి నీకు గుర్తుందా, రేపు మనం కోర్టుకు వెళ్ళాలి అంటాడు. అన్విక ఏదో ఆలోచిస్తూనే హా వెళ్దాం అంటుంది. మరి కోర్టులో నాతో కలిసి ఉంటానని చెప్తే మామయ్యకి ఏమని చెప్తావు అంటాడు. అన్విక పలక్కుండా ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆద్విక్ మనసులో, ఎందుకే నా మీద ఇంత ప్రేమ నీకు, నా గురించి ఆలోచిస్తూ భయపడుతున్నావు, నువ్వు నా లైఫ్లోకి వచ్చాక మా అమ్మ నీలో కనిపిస్తుంది, బిడ్డ కోసం తల్లి ఎంత ఆరాటపడుతుందో, ఆ బిడ్డని ఎంత ప్రేమిస్తుందో, ఎలా కాపాడుకుంటుందో అలా చూసుకుంటున్నావు కదే నన్ను. ఈ ఆలోచనలో నుండి నిన్ను బయ నీ మైండ్ని డైవర్ట్ చేయాలి ముందు అనుకుని, అన్వి మామయ్య వచ్చేలోపు మనం గుడ్ న్యూస్ చెప్పేద్దాం అనుకో, తర్వాత మనం దూరంగా ఉండాల్సిన అవసరమే ఉండదురా, అందుకని మనం కమిట్ అవుదామే అని మెల్లగా అన్విక నడుం చుట్టూ చెయ్యి వేయగానే అన్విక ఆద్వికను ఒక తోపు తోసి, నీకెప్పుడు అదే ఆలోచన, అది నా బాధ, ప్రేమ, కోపం, భయం ఇవేమీ అర్థం కావా నీకు? నీకేమవుతుందో అని నేను భయపడి ఏడుస్తుంటే నీకేమో రొమాన్స్ ఫస్ట్ నైట్ కావాలా అని గట్టిగా అరుస్తూ ఏడుస్తుంటుంది. ఆద్వికు అన్వికను పట్టుకుని, అన్వి ప్లీజ్ మా, నాకేం కాలేదు కదా, నువ్వు ఎక్కువగా ఆలోచించి నువ్వు బాధపడుతూ నన్ను బాధ పెడుతున్నావు. నిన్ను నీ బాధని అర్థం చేసుకున్నాను కాబట్టి నీ మైండ్ని డైవర్ట్ చేయాలని అలా ఉంటున్నాను, అంతేకాని నీకు ఇష్టం లేకుండా నీ దగ్గర అవ్వాలనే ఆలోచనతో కాదు. నిన్ను పట్టించుకున్నప్పుడు బాధపడ్డావు, ఇప్పుడు బాధపడుతూ ఉంటే చూడలేక నీకోసం నేను ఆలోచిస్తుంటే నీకు వేరేలా అర్థమైంది, నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు, thanks అనేసి బయటకు వెళ్ళిపోతాడు. అన్విక ఏడుస్తూ అలానే బెడ్ మీద కూర్చుని పోతుంది. ఒక గంట అయినా రెండు గంటలైనా ఆద్విక్ రూమ్లోకి రాకపోయేసరికి అన్వికకి భయం పట్టుకుంటుంది. అన్విక మొత్తం ఇల్లంతా వెతికినా తనకి ఆద్విక్ ఎక్కడా కనిపించడు. టెన్షన్ ఎక్కువయ్యి తనకి కాల్ చేస్తే ఫోన్ తన రూమ్లోనే మోగుతుంటుంది. అంతే, అలానే బెడ్ మీద పడిపోయి, ఆది నువ్వెక్కడున్నావు, త్వరగా ఇంటికి వచ్చే ప్లీజ్ ఆది అని ఏడుస్తూ ఉండేసరికి మయూర్ గారు అన్విక రూమ్లోకి వచ్చి తనను చూసి చాలా కంగారు పడతారు. అన్విక ఏమైందిరా, ఎందుకని ఇలా ఏడుస్తున్నావు? ఆది నువ్వు ఏమైనా గొడవ పడ్డారా? ఆది ఎక్కడా, నీతో పాటు రూమ్లోకి వచ్చాడు కదా అంటారు ఆవిడ. అన్విక ఏడుస్తూనే, మామ్ ఆది నా మీద కోపంతో ఆది ఎక్కడికి వెళ్ళాడో ఎక్కడికో వెళ్ళాడు, ఫోన్ కూడా తీసుకెళ్ళలేదు, నాకెందుకో భయంగా ఉంది, ప్లీజ్ do something ma'am అని మయూర్ గారిని చుట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. వేదు తన రూమ్లో కూర్చుని, మన్మిత హాస్పిటల్లో టెస్ట్ చేయించుకుందా లేదా, చేయించుకుంటే నాకెందుకు చెప్పలేదు అని ఆలోచిస్తూ ఉండగానే తనకి కాల్ వస్తుంది. వేదు కాల్ లిఫ్ట్ చేయగానే అవతల వాళ్ళు చెప్పింది విని కంగారుగా బయటికి పరిగెడతాడు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.